కాకినాడ చింతావారి వీధిలో అత్యాధునిక సదుపాయాలతో నూతనంగా ఏర్పాటు చేసిన క్వాలిటీ కేర్ ల్యాబ్ ను కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ MP Tangella Uday Srinivas, Kakinada city MLA Vanamadi Kondababu, rural MLA పంతం నానాజీలు పాల్గొని రిబ్బన్ కత్తిరించి, జ్యోతి ప్రజ్వలన చేసి ల్యాబ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ల్యాబ్ టెక్నీషియన్ రంగంలో సుమారు 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ రవీంద్ర కాకినాడలోని అత్యధిక సదుపాయాలతో కూడిన క్లినికల్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు. ఆధునిక సాంకేతికతతో కూడిన ఈ ల్యాబ్ను కాకినాడ మరియు పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. క్వాలిటీ కేర్ ల్యాబ్ అధినేత డాక్టర్ పి రవీంద్ర మాట్లాడుతూ, మారిన సాంకేతికతకు అనుగుణంగా అత్యాధునిక మిషనరీను అమెరికా దేశం నుండి తీసుకువచ్చి అతి తక్కువ ధరలకు ప్రజలకు సేవలందించాలనే సదుద్దేశ్యంతో ఈ ల్యాబ్ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రజలందరూ తమ సేవలను వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నగరంలోని పలువురు ప్రముఖులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, కొంచెం అట్లా ఉండాలి చాలు. రాజేష్, జాగ్రత్త, అక్కడ పవర్ బటన్స్ ఉన్నాయి ఇక్కడ. నేను మొత్తానికి ఆఫ్ చేసేసాను. మిషన్ కాదు, flower button. Okay, thank you sir.
వెనక్కు వెనక్కు, నాకు సైడ్ ఇచ్చే.
బోలి బోలి ఇచ్చే, అలాగే ఇచ్చే.
ఓకే.
Ready sir, ready ready.
చిన్న వీడియో తీసుకో. చిన్న బయట తీసుకో.
జ్యేష్ఠరాజం వర్ణాం ప్రమేశ్వరాన షణ్మనోద్వేశానం ప్రణో దేవి సరస్వరాజితే నమః. శ్రీ మహాగణపతాయ నమః. విశ్వవర్ణోపాధ్యాం యః దేవే సర్వంగః సర్వం సాం సర్వద్వజంగా ఆపస్యాం యేషామంది వరిష్యామో దేవశ్రీనాథః ఆపదమహర్తర్నాథర్మదాం లకాభిరామ శ్రీరామం భూయ భూయ నమామి. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాత్మః అనుగ్రహ దేవత ప్రసాద్యతం అఖండాయుష్య దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
కమింగ్.
ఈరోజు కాకినాడలో అతిపెద్ద అండ్ మోస్ట్ అడ్వాన్స్డ్ ల్యాబ్ start చేయడం జరిగింది, క్వాలిటీ కేర్ ల్యాబ్స్ అని. దాన్ని ప్రారంభించిన వాళ్ళు రవి గారు. ఆయనకి ఈ 20 years experience in lab టెక్నీషియన్గానే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి కష్టపడి పైకొచ్చి మొత్తం ఆ చాప్టర్ గురించి లేకపోతే ఆ సబ్జెక్ట్ గురించి 20 ఇయర్స్ పనిచేస్తూ అందులో ఏది లేదు కాకినాడకి అనేదాన్ని కోస్టల్ ఆంధ్రలోనే లేని ఒక మెషినరీస్ అన్నింటినీ కూడా టెస్టులు చేయడానికి అన్నింటినీ కూడా A to Z అన్ని టెస్టులు ఇక్కడ చేయగలిగేలాగా, ఈజీగా చేయగలిగేలాగా మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఆయనకున్న 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో కాకినాడకి లేనివి ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేవి తెచ్చిపెట్టాలని చెప్పి ఒక 4 ఫ్లోర్స్లో అడ్వాన్స్డ్ ల్యాబ్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈరోజే ఎమ్మెల్యే కొండబాబు గారు నేను ఇక్కడికి వచ్చి ఈ ల్యాబ్ని చూసాం. నిజంగా ఎంత హైజీన్గా, ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఈయనకున్న ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఈయన తీసుకొచ్చిన మెషినరీస్ నుంచి యూఎస్ నుంచి తీసుకురావటం కానివ్వండి, లేకపోతే యూరోప్ నుంచి తీసుకురావటం కానివ్వండి, కాకినాడలో ఇలాంటి మెషినరీస్ ఉంటాయా అని ఆశ్చర్యపోయే విధంగా అంత అడ్వాన్స్డ్ మెషినరీస్తో ఈ ప్రజలకు ఉపయోగపడేలాగా ఇంత మంచి ల్యాబ్ ఓపెన్ చేసినందుకు నేను ఆయన కంగ్రాచులేట్ చేస్తున్నాను. రవి గారు, wish you all the best and I wish you good success.
Coming.
చాలా సంతోషం. ఈరోజు మన కాకినాడ నగరంలో క్వాలిటీ కేర్ క్లినిక్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పారు. రవి గారు ఈరోజు ఒక ల్యాబ్ టెక్నీషియన్గా ఆయన అనుభవాన్ని సంపాదించి అదే ల్యాబ్ ఈరోజు లేటెస్ట్ టెక్నాలజీతో ఈరోజు ఇక్కడ కాకినాడ నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తుంటాం ఈ రోజున కాకినాడ నగరంలో గతంలో చూస్తే ఎవరికైనా ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లం వస్తే కొన్ని ఇక్కడ వైద్యం జరిగేది. అలాంటిది మన హైదరాబాదు, చెన్నై అలాగే వెళ్ళేవాళ్ళం హాస్పిటల్స్కి. అలాంటి ఇక్కడ అపోలో హాస్పిటల్ రావడం జరిగింది. అలాగే కొన్ని చాలా హాస్పిటల్స్ ఇక్కడ రావడం జరిగింది. వైద్యం జరిగినప్పుడు కూడా టెస్టుల కోసం మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాంటిది లేటెస్ట్ టెక్నాలజీతో ఈరోజు టెస్టింగ్ చేసే మిషనరీని ఇప్పుడు పెట్టి ఈరోజు ఇక్కడ మనకి సదుపాయాలు కల్పించినందుకు ఫస్ట్ వారిని అభినందిస్తున్నాను. ఎందుకు అభినందిస్తున్నానంటే ఫస్ట్ ధైర్యం ఉండాలి. ఎందుకంటే చాలా పెట్టుబడి పెట్టాలి దీనికి. ఆ పెట్టుబడి పెట్టే ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే చాలామంది పెడతారు కానీ ఇది వర్కౌట్ అవుతుందో లేదని కూడా ఆలోచిస్తారు. చాలామంది కొన్ని టెస్టుల కోసం బయటికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి లేక ఇక్కడ. అలాంటిది ఇక్కడ ధైర్యం చేసి పెట్టారు. అదేవిధంగా తనకు అనుభవం ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఈ స్మార్ట్ సిటీలో ఇప్పటికే మనకి అనేక హాస్పిటల్ వచ్చి వైద్య సేవలు అందిస్తున్నారు.
లైట్గా డౌన్ కొద్దిగా.
ఈరోజు క్వాలిటీ క్లినిక్ని కూడా ఇక్కడ పెట్టి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకున్నట్టు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఇది దినదిన అభివృద్ధి చెంది వారు మంచి సర్వీస్ ఇస్తూ ప్రజలకి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను.
ఇవాళ కాకినాడలో వైద్యపరంగా ఒక అడుగు మళ్ళా ముందుకేసాం మనం. క్వాలిటీ కేర్ ల్యాబ్ అపోలో సౌజన్యంతో అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే రవి గారు ఎక్కువగా 20 ఇయర్స్ అపోలోలో చేశారు కాబట్టి ఆ సౌజన్యంతో కూడా చెప్పుకోవచ్చు.
20 ఇయర్స్ చేశాను సార్.
ఎందుకంటే ఒక మంచి సంస్థ వెనకాల ఉండడం, ఎందుకంటే ఆరోగ్యపరంగా అపోలో అంటే మనందరికీ తెలిసిందే. అపోలో మంచి సేవలు ఎప్పటి నుంచో అందిస్తూ ఉంది. అందులో అటువంటి సంస్థ నుంచి బయటకు వచ్చి ఒక మంచి ఆలోచనతోటి ఒక పేషెంట్కి కన్సల్టెంట్ కమ్ డయాగ్నోస్టిక్ రెండు కలిపి ఒక చోట ఉండడం అన్నది, ఒక పేషెంట్ పరిస్థితి ఇవాళ మనం అనుకున్నంత ఈజీగా ఉండదు. ఆవేళ పేషెంట్ వచ్చిన రోజు టెస్ట్ డాక్టర్ కన్సల్టెంట్కి ఒక చోట, మళ్ళీ టెస్ట్ ఇంకో చోటకి ఇన్ని చోట్ల తిరగడం అన్నది చాలా ఇబ్బందికరమైన సన్నివేశం. నేను ఒక రెండు సందర్భాల్లో ఒక పేషెంట్గా నేను కూడా ఫేస్ చేసినటువంటి సందర్భం. అందుకనే ఒక అడుగు ముందుకేసిందని చెప్తా ఉన్నాను. వైద్యపరంగా ఒక అడుగు ముందుకేసి ఇక్కడే డయాగ్నోస్ చేసి ఇక్కడే కన్సల్టెంట్ చేసి ఏదైనా ఇబ్బందులతో వస్తే ఇక్కడే డయాగ్నోస్ చేసి అప్పుడు ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఉంటే ఫర్దర్గా ఇబ్బందిగా ఉంటే వేరే హాస్పిటల్స్కి ఎక్కడికైనా వెళ్ళి అక్కడ ఫర్దర్ వైద్యం అక్కడ చేయించుకోవచ్చు. లేకపోతే ఈ కన్సల్టెన్సీ తోటి మందులతో తగ్గిపోయేది, ఇదే వీళ్ళ కన్సల్టెన్సీ తోటి అయిపోద్ది. కాబట్టి చాలా మంచిగా కార్యక్రమం చేపట్టినందుకు రవి గారికి మరొకసారి
Thanks sir. మేము పిలిచిన వెంటనే వచ్చేసేసి మాకు చాలా సపోర్ట్ చేసినందుకు చాలా ఆనందపడుతున్నాను.
గట్టిగా చెప్పండి సార్.
ఈ ఇంటిగ్రేటెడ్ ఇన్స్ట్రుమెంట్ అనేది ఫస్ట్ టైం మేము కాకినాడ తీసుకొచ్చాము సార్.
వాయిస్ వచ్చింది ఇది కదా.
ఆ ఇన్స్ట్రుమెంట్ కాస్ట్ 1.5 CR. అది ఫస్ట్ టైం మన కాకినాడ, మనకి వైజాగ్లో ఉంది సార్. నెక్స్ట్ తర్వాత హైదరాబాద్లో ఉంది. సెకండ్ టైం మనమే తీసుకొచ్చాం సార్ ఇక్కడికి. ఇంటిగ్రేటెడ్ ఇన్స్ట్రుమెంట్ తీసుకొచ్చాము. అది గంటకి 450 టెస్టులు చేస్తుంది సార్.